సేమ్ ఇదే ఈయన అంటున్నాడు జిరాక్స్లు తుడుచుకోవడానికి పనికొస్తాయని అసభ్యంగా మాట్లాడుతున్నాడు కదా. అదిగో ఇదే మరి ఈ జనవరిలో ఎప్పుడో చేసుకున్నాడు వైజాగ్లో, దాని మీద వార్తలు కూడా వచ్చాయి. ఈయన కూడా వైజాగ్ మరి నచ్చినట్టుంది, అక్కడే బాగుంటుంది అని ఆస్తి అక్కడ కొన్నాడు, అంటే రాజధానికి అదే బాగుంటుంది అని అనుకున్నాడు కూడా వచ్చాయి. నెక్స్ట్ చూపించు ఆయన పేరు అవి, ఇది చేయించిన వాళ్ళు పంపి పని మూజి మూజి మూజి. సో ఆయన ఏదో some form represented by Nandamuri Balakrishna. ఇది జనవరిలో జరిగింది, ట్రాన్సాక్షన్ జరిగింది, కోట్ల రూపాయలు పెట్టి ఆస్తి కొన్నాడు. చంద్రబాబు లెక్క ప్రకారం అది ఆయింది కాదు. ఇప్పుడు ఆ కాగితాలు తుడుచుకోవడానికి పనికొస్తాయి. తర్వాత ఇంకొకటి, ఇది ఎప్పుడు జరిగింది డేటు? ఈ సంవత్సరమే కదా, 24 ఫిబ్రవరి. ఫస్ట్ పేజ్ చూపించమ్మా, ఫస్ట్ పేజ్ చూపించు, ఫస్ట్ పేజ్ చూపించు. కొన్నవారు ఎవరు? రాయించుకున్నవారు. కిందికి రా. కొణిదెల Pawan Kalyan, కిందికి రా, కింద. ఇంకొంచెం ఎన్లార్జ్ చేయి, ఎన్లార్జ్ చేయి. ఇది Pawan Kalyan, ఈయన ఫిబ్రవరిలో కొన్నాడు. ఇప్పటికి 4-5 నెలలు, 4 నెలలు 5 నెలలు అవుతుంది కదా. ఏమైంది ఆస్తికి? మరి ఎవరన్నా పోయి జెండా పాతొచ్చు, మీరే పోవచ్చు. ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని ప్రకారము ఎవరైనా సరే పోయి ఆ ఆస్తిలో జెండా పాతొచ్చు, ఎందుకంటే వాటికి విలువ లేదుగా. మరి అది కరెక్ట్ అయినా ఒప్పుకుంటారా? నిజంగా ఈ విలువ లేదంటే మరి ఆస్తులు కొంటున్నారు, ఇంకా తీస్తే దొరుకుతాయి. మొత్తం నాకు తెలిసి ఇప్పటికి లాస్ట్ మంత్ ఎప్పుడో చాలా ట్రాన్సాక్షన్స్ దండిగా జరిగాయన్నారు. I think ఎన్ని జరిగాయి? 62,93,982 ఇప్పటికి ఇష్యూ చేశారు. ఇన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయి. సరే, వాళ్ళందరూ ఎందుకు వీళ్ళ ల్యాండే? మరి వీళ్ళ లెక్క ప్రకారం అది వాళ్ళది కాదు. మరి ఎవరైనా పోయి జెండా పాతితే కాదంటే వదిలేస్తారా? సేమ్ ఇదే ఈయన అంటున్నాడు జిరాక్స్లు తుడుచుకోవడానికి పనికొస్తాయని అసభ్యంగా మాట్లాడుతున్నాడు కదా. అదిగో ఇదే మరి ఈ జనవరిలో ఎప్పుడో చేసుకున్నాడు వైజాగ్లో, దాని మీద వార్తలు కూడా వచ్చాయి. ఈయన కూడా వైజాగ్ మరి నచ్చినట్టుంది, అక్కడే బాగుంటుంది అని ఆస్తి అక్కడ కొన్నాడు, అంటే రాజధానికి అదే బాగుంటుంది అని అనుకున్నాడు కూడా వచ్చాయి. నెక్స్ట్ చూపించు ఆయన పేరు అవి, ఇది చేయించిన వాళ్ళు పంపి పని మూజి మూజి మూజి.
సో ఆయన ఏదో some form represented by Nandamuri Balakrishna. ఇది జనవరిలో జరిగింది, ట్రాన్సాక్షన్ జరిగింది. కోట్ల రూపాయలు పెట్టి ఆస్తి కొన్నాడు. చంద్రబాబు లెక్క ప్రకారం అది ఆయింది కాదు. ఇప్పుడు ఆ కాగితాలు తుడుచుకోవడానికి పనికొస్తాయి. తర్వాత ఇంకొకటి, ఇది ఎప్పుడు జరిగింది డేటు? ఈ సంవత్సరమే కదా, 24 ఫిబ్రవరి. ఫస్ట్ పేజ్ చూపించమ్మా, ఫస్ట్ పేజ్ చూపించు, ఫస్ట్ పేజ్ చూపించు. కొన్నవారు ఎవరు? రాయించుకున్నవారు. కిందికి రా. కొణిదెల Pawan Kalyan, కిందికి రా, కింద. ఇంకొంచెం ఎన్లార్జ్ చేయి, ఎన్లార్జ్ చేయి. ఇది Pawan Kalyan, ఈయన ఫిబ్రవరిలో కొన్నాడు. ఇప్పుడు 4-5 నెలలు, 4 నెలలు 5 నెలలు అవుతుంది కదా. ఏమైంది ఆస్తికి? మరి ఎవరన్నా పోయి జెండా పాతొచ్చు, మీరే పోవచ్చు. ఇప్పుడు వీళ్ళు చెప్పిన దాని ప్రకారము ఎవరైనా సరే పోయి ఆ ఆస్తిలో జెండా పాతొచ్చు, ఎందుకంటే వాటికి విలువ లేదుగా. మరి అది కరెక్ట్ అయినా ఒప్పుకుంటారా? నిజంగా ఈ విలువ లేదంటే మరి ఆస్తులు కొంటున్నారు, ఇంకా తీస్తే దొరుకుతాయి. మొత్తం నాకు తెలిసి ఇప్పటికి లాస్ట్ మంత్ ఎప్పుడో చాలా ట్రాన్సాక్షన్స్ దండిగా జరిగాయన్నారు. I think ఎన్ని జరిగాయి? 62,93,982 ఇప్పటికి ఇష్యూ చేశారు. ఇన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయి. సరే, వాళ్ళందరూ ఎందుకు వీళ్ళ ల్యాండే? మరి వీళ్ళ లెక్క ప్రకారం అది వాళ్ళది కాదు. మరి ఎవరైనా పోయి జెండా పాతితే కాదంటే వదిలేస్తారా?